కేంద్ర మంత్రి kishan reddy ఇంటిని ముట్టడించిన విద్యార్థి నాయకులు. దేశంలో డాక్టర్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగులో అక్రమాలు జరిగినట్టు వస్తోన్న ఆరోపణలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. బీహార్లో ఈ పరీక్ష ప్రశ్నాపత్రం లీక్ అయినట్టు సమాచారం రాగా కేంద్రం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ దీన్ని తోసిపుచ్చింది. అయితే పేపర్ లీక్ నిజమే అని తాజాగా బయటకు వచ్చింది. ముందు రోజు రాత్రి నీట్ ప్రశ్నాపత్రం తమకు అందిందని బీహార్లో అరెస్ట్ అయిన కొందరు విద్యార్థులు పోలీసుల ఎదుట అంగీకరించారు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని కేంద్ర మంత్రి kishan reddy ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కాచిగూడలోని ఆయన ఇంటిని విద్యార్థి సంఘాల నేతలు ముట్టడించారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఆధ్వర్యంలో N S U I, S F I, A I S F, P D S U, D Y F I, అలాగే ఏఐవైఎఫ్, పీవైఎల్, పీజేఎస్, వైజేఎస్ విద్యార్థి నాయకులు ఆయన ఇంటిలోకి చొచ్చుకు వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. నీట్ సమస్యపై కేంద్ర మంత్రిని కలిసేందుకు అపాయింట్మెంట్ కోరామని, అయినా ఆయన ఇవ్వకపోవడంతోనే ఇంటిని ముట్టడించామని నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవకతవకలపై ఎన్టీఏను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో కేంద్రం తీరుకు వ్యతిరేకంగా kishan reddy డౌన్ డౌన్ అంటూ నినాదాలు కూడా చేశారు. ఈ క్రమంలో పోలీసులు విద్యార్థులకు మధ్య కొద్దిసేపు తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి అదుపు తప్పుతూ ఉండడంతో ఎమ్మెల్సీ వెంకట్తో పాటు విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేశారు పోలీసులు. వారిని నల్లకుంట పోలీస్ స్టేషన్ కు తరలించారు. నీట్ ప్రశ్నాపత్రం లీకేజ్ ఆరోపణలపై దర్యాప్తుకు బీహార్ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. వీళ్ళు బీహార్ ప్రభుత్వ విభాగంలో పనిచేసే ఓ జూనియర్ ఇంజనీర్తో పాటు ముగ్గురు నీట్ అభ్యర్థులు కూడా ఉన్నారు. వీరిలో ఒక అభ్యర్థి జూనియర్ ఇంజనీర్కు స్వయానా మేనల్లుడు కావడం గమనార్హం. మరోవైపు నీట్ పరీక్షలో అవకతవకలపై దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు గురువారం మరోసారి విచారణ జరిపింది. ఇదే సమయంలో నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష రద్దు చేయాలంటూ దాఖలైన పిటిషన్పై సమాధానం చెప్పాలని కేంద్రం ఎన్టీఏకు నోటీసులు జారీ చేసింది. అయితే నీట్ కౌన్సిలింగ్ ప్రక్రియను ఆపేది లేదని న్యాయస్థానం పునరుద్ఘాటించింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.